సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ రాజీవ్ చౌరస్తా వద్ద MLC కవిత అరెస్టును నిరసిస్తూ మాజీ MLA భూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ధర్నా చేపట్టిన బీఆర్ఎస్ శ్రేణులు. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నుండి ర్యాలీగా వచ్చి రాజీవ్ చౌక్ వద్ద ధర్నాలో పాల్గొన్న మాజీ MLA భూపాల్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు. MLC కవిత అరెస్టును నిరసిస్తూ ధర్నా చేపట్టిన నియోజకవర్గ బీఆర్ఎస్ శ్రేణులు.
నిన్న MLC కవిత గారిని అప్రజాస్వామికంగా, చట్టవిరుద్ధంగా ఆమె ఇంట్లో ఈడీ సోదాలు చేసి అక్కడ ఏమీ ఆధారాలు దొరకకపోయినా కానీ కూడా, కవిత గారు ఏమీ తప్పు చేయకపోయినా కానీ కూడా బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ గారిని అప్రతిష్ట పాలు చేసి ఎన్నికలలో, ఈ జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో అప్రతిష్ట పాలు చేసే కొరకని బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు కుమ్ముక్కై మా కవితమ్మ అరెస్ట్ అది చాలా దుర్మార్గమైన, హేయమైన చర్య అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇంకా ఇట్లాంటి సంఘటనలు అంటే కవిత గారు అయితే ఎక్కడ ఇన్వాల్వ్ పోయినా వాళ్ళు చేస్తున్నారు. ఎంతో మంది ఇట్లాంటి ఈడీ కేసులు పెట్టిన ఇంతకుముందు చాలా మంది ఉన్నారు. ఉదాహరణకి రాహుల్ గాంధీ మీద కూడా ఈడీ కేసులు ఉన్నాయి, సోనియా గాంధీ పైన మీద ఈడీ కేసులు ఉన్నాయి. అదే మాదిరిగా కర్ణాటకలో డీకే శివకుమార్ మీద ఈడీ కేసులు ఉన్నాయి. బీజేపీ నాయకులు కూడా ఎంతో మంది కూడా మనీ లాండరింగ్ కేసులలో దొరికిండ్రు. ఇక్కడ ఈ ఆధారాలు లేకపోయినా వాళ్ళు ఏం చేయకుండా, వాళ్ళని పట్టించుకోకుండా, మిగతా వాళ్ళని పట్టకుండా ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ప్రవేశపెట్టి మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుని ఏదో కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన అబద్ధాల మూలంగా మొన్న బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలైతే ఇప్పుడు ఆ స్కీములన్నీ కూడా ఆపేసి కాంగ్రెస్ వాళ్ళు కూడా తెలంగాణ బడుగు బల వాళ్ళు కూడా నష్టం చేస్తున్నారు. మరి వాళ్ళని అన్ని రంగాల్లో కూడా గవర్నర్ గారు బీజేపీ ఏజెంట్గా ఇక్కడ తెలంగాణ రాష్ట్రం నుండి ఎమ్మెల్సీలను మేము పెడితేనేమో ఎమ్మెల్సీలకు వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వలేదు. అదే కాంగ్రెస్ వాళ్ళు చెప్పగానే ఎంబడే అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చి రకంగా బీఆర్ఎస్ పార్టీని అప్రతిష్ట పాలు చేసి రేపు ఎన్నికల్లో లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలన్నీ గమనిస్తూనే ఉన్నారు. ప్రజలు తప్పకుండా ఈ జరగబోయే ఎన్నికల్లో అటు కాంగ్రెస్ పార్టీకి, బీజేపీ పార్టీకి రెండింటి కూడా గుణపాఠం చెప్పి బీ పార్టీకి మంచి బహుమతి ఇచ్చే విధంగా ఎంపీ కూడా గెలిపిస్తారు. ఇదే కాకుండా నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను, మోడీని డిమాండ్ చేస్తున్నా, వెంటనే కవిత గారిని మరి వారిని విడుదల చేయాలి. విడుదల చేసి న్యాయబద్ధంగా ఎవరైతే ఇన్వాల్వ్ అయినో వాళ్ళ ఇచ్చి టీఆర్ఎస్ పార్టీ కానీ కవిత గారి పైన కానీ ఎలాంటి కక్ష సాధింపు చర్యలు చేపట్టకూడదని చెప్పేసి నేను డిమాండ్.